హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, జగన్ ఇంటిపై దాడి పరిస్థితి విషమం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాలోని ఉద్రిక్తత చోటు చేసుకుంది. మూడు రోజుల పాటు పర్యటనలో భాగంగా ఆయన పులివెందుల నివాసానికి వెళ్లారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆందోళనకు దిగారు. గత ఐదేళ్ల పాటు తాడేపల్లిలో ఉండి ఇప్పుడు పులివెందులకు రావడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మూకుమ్మడిగా జగన్ ఇంట్లోకి చొరబడి కిటికీ అద్దాలు ధ్వంసం చేశారు. జగన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఒక్కసారిగా ఈ ఘటన జరగడంతో పాటు పోలీసులు సైతం అక్కడి కట్టడి చేయలేకపోయారు. ఈ ఊహించని పరిణామంలో అటు పార్టీ శ్రేణులు సైతం అవాక్కయ్యారు. ఎంత సర్ది చెప్పినా పార్టీ కార్యకర్తలు వినలేదు. ఇప్పటికైనా జగన్ పులివెందులలో అందు అందుబాటులో ఉండాలని సూచించారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.